ఇప్పుడు మీరు వినబోయేది చిత్రకూట అడవి ప్రాంతంలో 2025 వేసవిలో ఏప్రిల్ చివరి వారంలో జరిగిన యథార్థ సంఘటన. చిత్రకూట అడవి ప్రాంతంలో ఓ వాన పడిన రాత్రి గుండెలో అదిరిపడేలా అడవిలో ఒక ప్రాంతంలో ఒక అరుపు గట్టిగా వినిపించసాగింది. అక్కడే నివాసం ఉంటున్న వ్యక్తి రఘునందన్ తన 3 మేకలు కనిపించకుండా పోయాయి. మేకలు కనిపించడం లేదని ఆ రోజు ఉదయం అటవీ శాఖ వారికి ఫిర్యాదు చేసి తన కుమారుడితో కలిసి అడవిలోకి వెళ్ళి మేకలను వెతుకుతూ ఉండగా అక్కడ వాళ్లకు ఒక దృశ్యం కనిపించింది. అది చూసి వాళ్ళు చాలా భయపడ్డారు. ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టారు. అక్కడ చూసిన దృశ్యం వాళ్ళు జీవితంలో మర్చిపోలేరు. అక్కడ ఒక వృక్షానికి గొలుసులతో కట్టబడ్డ మహిళ ఉంది. ముఖం పైకి ఎత్తలేని స్థితిలో ఉంది. శరీరం మొత్తం రక్తంతో తడిచిపోయి ఉంది. ఆమెను చూస్తే 3-4 రోజులుగా నీరు ఆహారం లేక అలమటిస్తున్నట్టు ఉంది. ఆమె ఆ స్థితిలో ఉండి కూడా కిందికి చూస్తూ గంభీరంగా చెప్పిన ఒకే ఒక మాట, నన్ను వదలకండి, అతను వస్తున్నాడు అని. తర్వాత అడవికి పోలీసులు వచ్చి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. ఆమె పేరు లెస్లీ రామన్, అమెరికన్ మహిళ అని పోలీసులకి తెలిసింది. కానీ ఆమె దగ్గర ఉన్న పాస్పోర్ట్ నిజమైనది కాదు. పోలీసులు ఆమెను ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ఆ ఎంక్వైరీలో ఆమె, నేను అమెరికా నుంచి వచ్చాను, నేను అతని నుండి తప్పించుకోవడానికి వేల కిలోమీటర్లు పరిగెత్తాను, నా మీద టెస్ట్ జరిగింది, అతను ఒక డాక్టర్, నా మీద ఎక్స్పెరిమెంట్ చేసి నన్ను చిత్రహింసలు పెట్టాడు, కావలసినప్పుడల్లా నా బ్రెయిన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు, అతనికి మీకు ఎవరికి తెలియని చీకటి ప్రదేశంలో ఒక ల్యాబొరేటరీ కూడా ఉంది అని చెప్తుంది. పోలీసులు ఆమె చెప్పేది ఏది నమ్మరు. ఆమెను చెట్టకు కట్టేసి ఉన్న స్థితి వల్ల ఆమెకు పిచ్చి పట్టిందని అనుకుంటారు. కొంత సమయం గడిచిన తర్వాత అనుకోకుండా తన బ్రెయిన్ తన ఆధీనం తప్పింది. అకస్మాత్తుగా లేచి నడుచుకుంటూ బయటికి వెళ్ళి అలా స్పీడ్గా వెళ్ళి ఇంతకు ముందు కట్టి ఉన్న చెట్టు దగ్గరికి వచ్చి చెట్టుకు ఒక కొమ్మ విరిగి ఒక భాగం మిగులుతుంది. కొంచెం ఎత్తులో ఆ కొమ్మ కొయ్యకు తన కడుపును గట్టిగా నెట్టి కర్ర మీదకి పోయి ఆత్మహత్య చేసుకుంటుంది. ఆ కర్ర ఆమె పొట్టలోకి బలంగా దిగుతుంది. తను గట్టిగా కేకలు వేస్తూ మరణించింది. ఈ సంఘటన తర్వాత ఆ ప్రదేశంలో మరియు చుట్టుపక్కల విచిత్రమైన సంఘటనలు జరిగాయి. ఈ సంఘటన తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మనుషులు అధిక సంఖ్యలో నిద్రలో మరణించడం మొదలైంది. అలాగే కొంతమంది రాత్రిపూట చేతికి గొలుసులు కట్టిన శబ్దాలు వినిపించసాగాయి అని చెప్పారు. దాని తర్వాత ఒక ఫారెస్ట్ గార్డు బలవంతంగా చేతికి కట్టే గొలుసులను తింటూ రక్తం కక్కుకొని చనిపోయాడు. అలా ఎవరైనా రాత్రివేళ అటు వెళ్తే గొలుసుల సౌండ్ వినిపిస్తుందని కొందరు అన్నారు. ఆ చెట్టు కిందకి ఎవరైనా వెళ్తే అదే వారికి చివరి రోజు అవుతుంది. అక్కడికి వెళ్ళినా ఎవరూ తిరిగి రారు అని అక్కడ కొందరు ప్రజలు చెప్తున్నారు. నిజంగా ఆ అమ్మాయి బ్రెయిన్ కంట్రోల్ చేయబడిందా? ఆ డాక్టర్ ఎవరు? తను చేసిన ప్రయోగం ఏంటి? ఆ ప్రయోగం నిజమైతే మానవాళికి ముప్పెంత? నిజంగా అక్కడ ఆత్మ పగతో అందరినీ చంపుతుందా? ఇది నిజమైన మూఢనమ్మకమైన? అక్కడ నిజంగా బలి అయిన ప్రాణాలు చాలా ఉన్నాయి. ఈ మిస్టరీ ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ వస్తుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తుంది.